నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కుక్క కాటుకి చెప్పు దెబ్బ. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుశీలమ్మ గారు చాలా కష్టపడి పనికి చేరుకున్నారు. చాలా ఆలస్యం అవ్వడంతో తన యజమానురాలు సుశీలమ్మ గారి జుట్టు పట్టుకుని, ఏమైంది ముసల్దానా, పని చేయాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా? ఇంత ఆలస్యంగా వస్తే నాకెలా కుదురుతుంది? రేపటి నుంచి టైంకి గనక రాకపోతే ప్రియాతో చెప్తాను అనగానే సుశీలమ్మ గారు చేతులు జోడించి, సారీ అమ్మా, రేపటి నుంచి ఆలస్యం చెయ్యను, కానీ మీరు మా కోడలితో ఏమీ చెప్పొద్దు అంటూ కన్నీళ్లతో చెప్పారు. రాత్రి నుంచి సుశీలమ్మ గారికి నూట నాలుగు జ్వరం వచ్చింది. ఆవిడ శరీరం అంతా నిప్పులా కాలిపోతుంది. నిన్న రాత్రి నుంచి ఒక్క ముద్ద కూడా ఆవిడ కడుపులోకి పడలేదు. సుశీలమ్మ గారు తన కోడలి ఇద్దరు ముగ్గురు స్నేహితుల ఇంటికి పనికి వెళుతోంది. తన స్నేహితుల ఇళ్లల్లో పనులు చేస్తేనే కోడలావిడికి మూడు పూటలా భోజనం పెడుతుంది. సుశీలమ్మ గారి భర్త ఉద్యోగం కారణంగా చాలా దూరంలో ఉంటున్నాడు. ఒకసారి సుశీల గారు తన కోడలు చూడకుండా తన బాధలన్నీ తన భర్తతో పంచుకుంటూ ఉన్నప్పుడు అనుకోకుండా కోడలు విని కోపంతో తన ఫోన్ని పగలగొట్టేసింది. అప్పట్నుంచి సుశీలమ్మ గారు తన భర్తతో కూడా మాట్లాడలేదు. కొన్ని కొన్ని నెలలైపోయింది ఆవిడ తన భర్తతో మాట్లాడి. సుశీలమ్మ గారు ఆ ఇంట్లో పని ఎలాగోలా ముగించి ఆ మధ్యాహ్నపు ఎండలో కూరగాయల బ్యాగుతో తన కోడలికి నచ్చిన కూరగాయలు కొనడానికి మార్కెట్ వైపు బయలుదేరింది. సుశీలమ్మ గారితో ఇక్కడే కూర్చొని కాసేపు విశ్రాంతి తీసుకోమని శరీరం చెప్తుంది. అయితే ఆవిడ సమయానికి ఇంటికి చేరుకోకపోతే కోడలు ఆవిడకి నరకం చూపిస్తుంది. ఆవిడ ముసలి ఎముకల్లో భరించలేని నొప్పిని మళ్ళీ మళ్ళీ పుట్టిస్తుంది. అయితే ఈరోజు సుశీలమ్మ గారిపై జరిగిన ప్రతి దౌర్జన్యానికి, గాయాలకి లెక్క చెప్పబోతున్నారు. కానీ ఎవరు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అనే విషయం సుశీలమ్మ గారికి కూడా తెలీదు. రాబోయే తుఫాను గురించి తెలియక ఆవిడ కొడుకు కోడలు తమ లోకంలో తాము మునిగిపోయారు. సుశీలమ్మ గారి ఇంటికి చేరుకునేసరికి చాలా ఆలస్యమైంది. జ్వరం కారణంగా ఆవిడ ఇంటికి చేరుకునే లోపే చాలా చోట్ల కూర్చోవలసి వచ్చింది. కూరగాయల సంచిని వంటగదిలో ఉంచి మందులు వేసుకొని తన చిన్న గదిలో పడుకుంది. మందులు వేసుకున్నాను కదా, కాస్త రెస్ట్ తీసుకుంటాను అంటూ ఆలోచిస్తూ బహుశా రెస్ట్ తీసుకుంటే జ్వరం తగ్గిపోతుంది అనుకుంటూ పడుకుంది. ఇంతలో కోడలు అరుస్తూ తన గదిలోకి వచ్చింది. సుశీలమ్మ గారు విశ్రాంతి తీసుకుంటూ ఉండడం చూసి దగ్గరలో ఉన్న చీపురు తీసుకొని సుశీలమ్మ గారి వీపు మీద ఒక్కటేసింది. ఏయ్ ముసల్దానా, మిగిలిన డబ్బులు ఎక్కడున్నాయి అంది. ఆ మాటలకి ఆ దెబ్బకి ఉలిక్కిపడిన సుశీలమ్మ భయంతో కళ్ళు తెరిచింది. వెంటనే ఆవిడ చెప్పింది, కూరగాయలు తీసుకున్నాక యాభై రూపాయలు మిగిలాయి, ఆ డబ్బుతో నేను మందులు కొనుక్కున్నాను అనగానే, మీరు నన్ను అడగకుండా నా డబ్బులు ఎలా ఖర్చు చేస్తారు? ఏ చాటో పకోడీలో తినుంటారు, మీకు సిగ్గులేదా డబ్బు దొంగిలించి అలా ఖర్చు పెట్టడానికి అనగానే సుశీలమ్మ గారు, నేను దొంగతనం చెయ్యలేదు, రాత్రి నుంచి నాకు చాలా జ్వరంగా ఉంది, రాత్రి నూట నాలుగు జ్వరం వచ్చింది కాబట్టి మిగిలిన డబ్బుతో మందులు కొనుక్కున్నాను అంటూ కొడుకుతో నువ్వైనా కోడలికి చెప్పు బాబు అంటూ కొడుకు వైపు ఆశగా చూస్తూ అన్నారు సుశీలమ్మ గారు. అమ్మా, నేనేం చెప్పాలి? నువ్వొక్కసారి ప్రియను అడుగుండాల్సింది. నువ్వు సరుకుల్లో మిగిలిన డబ్బులు దొంగిలించి బజారులో ఖర్చు పెట్టాల్సిన పనేం వచ్చింది? ఖర్చు పెట్టాకైనా రాగానే తనకు చెప్పుండాల్సింది కదా అన్నాడు కొడుకు. కొడుకు మాటలు వినగానే సుశీలమ్మ గారి గుండె తరుక్కుపోయింది. ఆవిడ కళ్ళల్లోంచి కన్నీళ్లు నదిలా ప్రవహించడం మొదలుపెట్టాయి. వెంటనే కోడలు, ముసల్దానా, నా ముందు ఇన్ని డ్రామాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నా భర్త ఎంత కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడో, రాత్రి పగలు ఆయన కష్టపడి సంపాదించిన డబ్బుని నీ ఇష్టాలకు ఖర్చు పెడతావా అంటూ మరింత కోపంతో కోడలు కొట్టడానికి చీపురు తీయగానే వెనక నుంచి ఎవరో వచ్చి కోడలు చేయి పట్టుకున్నారు. కొడుకు కోడలు వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళిద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. పగటిపూటే వాళ్ళిద్దరికీ నక్షత్రాలు కనిపించడం మొదలైంది. నాన్న, నువ్వు వస్తున్నట్టుగా చెప్పలేదు, నేను స్టేషన్కి నిన్ను పికప్ చేసుకోవడానికి వచ్చేవాణ్ణి కదా అంటూ తండ్రిని చూసి తడబడుతూ అన్నాడు వివేక్. అప్పుడు వెంటనే కొడుకు చెంప మీద గట్టి చెంపదెబ్బ పడింది. అతను నిశ్శబ్దంగా తన చెంపని తడుముకుంటూ అక్కడే నిలబడ్డాడు. ప్రియా పరిస్థితి కూడా అలాగే మారింది. తను భయంతో మాట్లాడుతూ, మామయ్య గారు, మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మీరు అత్తయ్య గారికి నచ్చ చెప్పండి. చూడండి, ఆవిడకి చాలా జ్వరంగా ఉంది, అయినా సరే ఆవిడ ఇల్లు ఊడుస్తానని పట్టుబడుతుంది. అందుకే నేను ఆవిడ చేతిలో నుంచి చీపురు లాక్కుంటూ ఉన్నాను. ఇంతలో హఠాత్తుగా మీరొచ్చారు అనగానే ప్రియ చెంప మీద మరో చెంప దెబ్బ పడింది. సుధాకర్ గారు ఆగ్రహంతో అరుస్తూ, అబద్ధాలు చెప్పేందుకు ప్రయత్నించొద్దు నా దగ్గర. ప్రభుత్వం నన్ను పిచ్చివాడిగా భావించి ఈ పోలీసు ఉద్యోగం ఇప్పించింది అని మీరు అనుకుంటున్నారా? జాగ్రత్త, మీరిద్దరూ నన్ను నా భార్యతో చాలా కాలంగా మాట్లాడనివ్వలేదు. కాబట్టి నేను నా స్నేహితుడు కృష్ణాకి ఫోన్ చేసినప్పుడే మీ గురించి మొత్తం నిజాలు నాకు తెలిసాయి అంటూ వెనక నుంచి సుధాకర్ గారు తన కొడుకు మెడను పట్టుకొని కోపంగా అన్నారు.
నువ్వు ఏం చెప్పావు నాకు? అమ్మను మా దగ్గరే ఉంచుకుంటాను అని చెప్పావు, ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పావు. కానీ నీ తల్లిని నువ్వు ఎలా చూసుకుంటున్నావు? కనీసం మీ పనులకు మీరు ఇప్పటికైనా సిగ్గుపడండి. నేను పంపిస్తున్న డబ్బులు కూడా మీరు సుశీలకు ఇవ్వలేదు. ఇప్పుడే మీ సామాన్లన్నీ తీసుకొని బయటకు నడవండి. ఒక్క క్షణం కూడా నా ఇంట్లో మిమ్మల్ని చూస్తూ నేను సహించలేను. వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి అంటూ సుధాకర్ గారు కోపంగా కొడుకు కోడలికి వేలు చూపిస్తూ మాట్లాడగానే కొడుకు కోడలు తండ్రి ఆవేశం చూసి సైలెంట్గా అక్కడి నుంచి జారుకున్నారు. తన ఎదురుగా ఉన్న భర్తను చూసి సుశీలమ్మ గారు పట్టరాని దుఃఖంతో ఆయన్ని కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడవటంతో సుధాకర్ గారి కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. ఇద్దరూ ఎవరిని వారు కంట్రోల్ చేసుకోలేకపోయారు. అప్పుడు సుధాకర్ గారు మాట్లాడుతూ, సుశీల, ఇప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను శాశ్వతంగా ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే ఇప్పుడు నేను రిటైర్మెంట్ తీసేసుకున్నాను. ఇక నేను రిటైర్ అయిపోయాను అనగానే, నిజమా అంటూ సుశీలమ్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అవును సుశీల, ఇప్పుడిక నీ కళ్ళల్లో నీళ్లు రావు. చూడు, నేను మర్చిపోయాను, నీకోసం ఏం తీసుకొచ్చానో చూడు అనగానే సుశీలమ్మ గారు మీరేం తెచ్చారు అంటూ చిన్నగా నవ్వుతూ అన్నారు. చూడు, నీకోసం నేను ఈ పట్టుచీర తీసుకొచ్చాను, ఈ కాశ్మీరీ శాల్వా కూడా తీసుకొచ్చాను, ఇంకా నీకు ఎంతో ఇష్టమైన పాలకోవా కూడా తెచ్చాను. ఇవన్నీ నువ్వు చాలా ఇష్టపడతావని, నీకు చాలా ఇష్టమని చాలా ప్రేమతో కొనుక్కొచ్చాను అనగానే ఇన్నేళ్ల తర్వాత కూడా తన భర్త తనపై అంత ప్రేమను చూపించడం చూసిన సుశీల గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు సుశీలమ్మ గారు కన్నీళ్లు పెట్టుకుంటూ సుధాకర్ గారితో, దయచేసి మీరు మన కొడుకుని కోడల్ని ఈ ఒక్కసారికి క్షమించండి. ఈ విషయం ఇంట్లో నుంచి బయటకు వెళితే మన పరువే పోతుంది. మన పెంపకానికి ఎంతమంది వేలెత్తి చూపిస్తారో ఊహించుకోండి అనగానే సుధాకర్ గారు కోపంగా, ఏం మాట్లాడుతున్నావు సుశీల? నీ శరీరంపై గుర్తులని గాయాలని చూసినప్పుడు నా గుండె బద్దలవుతోంది. పశువుల్లాంటి కొడుకుని కోడల్ని క్షమించమని నువ్వు నన్ను అడుగుతున్నావా అంటూ కోపంగా అన్నారు సుధాకర్ గారు. కానీ సుశీలమ్మ గారు చాలాసేపు బతిమాలటంతో సుధాకర్ గారు అంగీకరించాల్సి వచ్చింది. అయితే సుధాకర్ గారికి కొడుకు కోడలి కుక్కబుద్ధి గురించి బాగా తెలుసు. ఎప్పుడూ వారు సూటిగా మాట్లాడరు. ఒకరోజు కోడలు, మామయ్య గారు మీ కళ్ళు కనిపించడం లేదా? ఇల్లంతా మురికిగా చేసేశారు. ఇప్పుడే సుమ ఇల్లంతా తుడవడం పూర్తి చేసింది. మీరు మీ మురికి కాళ్లతో లోపలికొచ్చారు. ఇంటి నిండా మీ కాలి గుర్తులు పడ్డాయి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలని మీకు కొంచెం కూడా ఉండదు. కాస్తైనా పరిశుభ్రత విషయంలో శ్రద్ధ చూపించండి. నేను మీకు పదే పదే వివరిస్తూనే ఉండాలి.
మీరు ఇంకా చిన్నపిల్లలా? అజాగ్రత్తకు కూడా హద్దుంటుంది అంటూ ప్రియ తన మామగారు సుధాకర్ గారికి చెప్పింది. సుధాకర్ గారు దిగ్భ్రాంతి చెందారు. ఆయన ఒక్క క్షణం ఆగి వెంటనే, కోడలా, ఇల్లు తుడిచి చాలాసేపు అయ్యింది. నా నా పాదాలు గుర్తులు పడేంత మురికిగా లేవు అనగానే సుశీలమ్మ గారు, ఎందుకమ్మా ప్రియా కోపంగా మాట్లాడుతున్నావు అన్నారు. వెంటనే ప్రియ ఇంకా కోపంగా, ఏం అడుగుతారు మీరు? మీరేమో గ్రామంలో నివసించొచ్చారు. అక్కడ మట్టితో పేడతో ఇల్లు అలుకుతారు. కానీ సిటీలోని ఇంటికి ఎంత పరిశుభ్రత అవసరమో మీకెలా తెలుస్తుంది అనగానే సుధాకర్ గారు, నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు కోడలా? నువ్వు రాకముందు కూడా మేము సిటీలోనే ఉన్నాం. ఇంతకు ముందు కూడా సుశీల ఇల్లు శుభ్రంగా ఉంచేది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా తన శుభ్రతను చూసి తనని పొగుడుతూ ఉండేవారు. కానీ నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు అంటూ సుధాకర్ గారు ఆశ్చర్యపోయారు. పోలీసు ఉద్యోగంలో పెద్ద పెద్ద నేరస్తులను సైతం వణికించే స్వరం ఆయనది. ఈరోజు సొంత కొడుకు కోడలు ఆయన్ని కాస్తైనా లెక్క చేయడం లేదు. అప్పుడే సుశీలమ్మ గారు సుధాకర్ గారితో, చూడండి, మీరు ఇక్కడ సోఫాలో హాయిగా కూర్చోండి, నేను ఇప్పుడే మీకోసం టీ తీసుకొస్తాను. కోడలి మాటలకి మీకేమైనా బాధ కలిగిందా? మీరేమీ బాధపడకండి, కోడలి నాలుకకి కాస్త పదునెక్కువ అనగానే సుధాకర్ గారు సుశీలమ్మ గారిని చూస్తూ తనని బాధ పెట్టడం ఇష్టం లేక చిన్నగా నవ్వారు. కానీ ఆయన మనసులో చాలా బాధపడుతున్నారని సుశీలమ్మ గారికి అర్థమై ఆవిడ కళ్ళల్లో చిన్నగా నీళ్లొచ్చాయి. ప్రియ మొహం గంటు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సుధాకర్ గారు ఈ ఇల్లు కట్టడానికి ఎంత కష్టపడ్డారో గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. రిటైర్మెంట్ తర్వాత సుశీలమ్మ గారితో కలిసి అన్ని సౌకర్యాలతో హాయిగా జీవించేలాగా ఈ ఇంటి ప్రతి వస్తువును ఆమె కోరిక మేరకు కొన్నారాయన. కానీ కోడలు ఎప్పుడొచ్చిందో అప్పుడే ఆవిడ ప్రపంచం మొత్తం తన గదికే పరిమితమైపోయింది. గదిలోంచి బయటకు వెళితే చాలు వాళ్ళిద్దరూ ఎన్ని మాటలు వినాల్సి వచ్చేదో. హాల్లో ఒక రణరంగమే మొదలయ్యేది. శీతాకాలంలో సుశీలమ్మ గారు మొక్కజొన్న పొత్తులని నిప్పుల మీద కాల్చేవారు. ఇంతకు ముందు కుటుంబం మొత్తం కలిసి మొక్కజొన్న పొత్తులను ఎంజాయ్ చేస్తూ తినేవారు. కానీ ఇప్పుడు కోడలు ఈ ఇంట్లో వాటన్నింటినీ నిషేధించింది. ఆ బూడిద వల్ల కిచెన్లో గోడలన్నీ పాడైపోతాయని చెప్పింది. ఇప్పుడు సుశీలమ్మ గారు తన ఇంట్లో తనకు నచ్చిన పని కూడా చేయలేకపోతున్నారు. కాసేపటికి సుశీలమ్మ గారు టీ కప్పుతో వచ్చి సుధాకర్ గారి పక్కనే కూర్చున్నారు. ఆమెకు బాగా తెలుసు తన భర్త ఇప్పుడు కోపంగా ఉన్నాడు అని. ఒక్క టీ తాగితే ఆయన కోపం కాస్త చల్లబడుతుంది అనుకున్నారు సుశీలమ్మ గారు. సుధాకర్ గారు సుశీలమ్మ గారితో, సుశీల, నీకు బాగా తెలుసు ఈ ఇంట్లో చాలా మారిపోయాయి. కానీ నా కానీ నాకు నీ మీద ఉన్న ప్రేమ ఇప్పటి వరకు మారలేదు. కానీ పిల్లలు వారి సౌలభ్యం ప్రకారం మారిపోయారు అన్నారు.
ఇప్పుడు వారికి వారి సొంతిల్లు గ్రహాంతరంలా కనిపించడం ప్రారంభించింది. ఎందుకంటే కొడుకు కోడలు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వడం లేదు. ఏదో లాంఛనప్రాయంగా మాత్రమే వాళ్ళను చూసుకుంటున్నారు. అప్పుడే ప్రియ వచ్చి, అత్తయ్య గారు, నేను పని మీద బయటకు వెళ్తున్నాను. వంటగదిలో చాలా పాత్రలున్నాయి, మీరు వాటన్నింటినీ శుభ్రం చేయండి. ఎందుకంటే పని మనిషి ఈరోజు రాదు. వంటగదిలో కడగాల్సిన పాత్రలుంటే నాకు అస్సలు నచ్చదు. ఏంటి మామయ్య గారు, మీరు మళ్ళీ మీ మురికి కాళ్ళతో సోఫాలో కూర్చున్నారా? మీ పాదాలు కిందకు దించండి, మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదు అంటూ కోపంతో వెళ్ళిపోయింది. వెంటనే సుధాకర్ గారు ఏదో చెప్పాలనుకున్నారు. పాపం సుశీలమ్మ గారు ఏం చేస్తారు? కొడుకు కోడలు అంటూ కుటుంబం మీద ప్రేమలో ఇరుక్కుపోయిన మహిళ ఆవిడ. ఆవిడ తన జీవితాన్ని అన్ని వైపులా బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. కొన్నిసార్లు ఆమె తన కొడుకు కోడలు చెప్పే మాటలు వింటుంది, కొన్నిసార్లు తన భర్త చెప్పేది వింటుంది. రోజు ఉదయం వాకింగ్ నుంచి తిరిగొచ్చిన తర్వాత సుధాకర్ గారు ఇంకా సుశీలమ్మ గారు ఇద్దరూ తోటలో కూర్చునేవారు. ఈ రోజు వాళ్ళకి వాళ్ళ పాత రోజులు గుర్తుకొచ్చాయి. అప్పుడే పని మనిషి సుమ మూడు కప్పుల టీ తీసుకొని వెళ్ళింది. రెండు కప్పుల టీ కాకుండా మూడు కప్పులు చూసిన సుధాకర్ గారికి కాస్త వింతగా అనిపించింది. ఎందుకంటే ఆయన కాకుండా సుశీలమ్మ గారు ఇంకా వివేక్ మాత్రమే తన ఇంట్లో టీ తాగుతారు. వివేక్ రోజు వాళ్లతో పాటు కలిసి టీ తాగడు. కానీ ఈ రోజు ఎందుకో వివేక్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. వివేక్ తల్లిదండ్రులతో ప్రేమగా మాట్లాడి చాలా కాలం గడిచిపోయింది. ఉదయం సాయంత్రం తల్లిదండ్రుల్ని చూసి నవ్వుతాడంతే. బావున్నారా, సమస్యలేమీ లేవు కదా, ఇంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడడు. కానీ ఈరోజు ఏమైంది? ఇప్పుడు వివేక్ వచ్చి వాళ్ళ దగ్గర కూర్చోగానే వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపించింది. వివేక్ వాళ్ళతో కలిసి టీ తాగడం మొదలుపెట్టాడు. కానీ అక్కడ ఒక విచిత్రమైన నిశ్శబ్దం నెలకొంది. ఇదే ఇదే వివేక్ తన చిన్నతనంలో తల్లిదండ్రులతో మాట్లాడడానికి ఎప్పుడూ అలసిపోయేవాడు కాదు. సుధాకర్ గారు ఎంత అలసిపోయినా వివేక్తో ఆడుకుంటూ తనతో సమయం గడిపేవారు. వివేక్ ఎప్పుడూ తల్లిని అస్సలు వదిలిపెట్టేవాడే కాదు. కానీ ఈరోజు ఆ తండ్రి కొడుకుల మధ్య అనుబంధం లాంఛనప్రాయంగా మిగిలిపోయింది. వివేక్ తండ్రి కొడుకుల మధ్య ఉన్న మౌనాన్ని బ్రేక్ చేస్తూ, అమ్మా, వచ్చే నెలలో ప్రియా వాళ్ళ చెల్లి పెళ్ళి అనగానే ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి బాబు అని అడిగారు సుశీలమ్మ గారు. వివేక్, అమ్మా, ఏర్పాట్లన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఆ విషయమే మీతో మాట్లాడాలని వచ్చాను అనగానే సుశీలమ్మ గారు, తన పెళ్లి గురించి మాతో మాట్లాడడానికి ఏముంటుంది బాబు అన్నారు. అబ్బాయి వాళ్ళు ఈ నగరానికి చెందిన వాళ్ళు, అంతేకాకుండా వాళ్ళు ఇక్కడే వివాహం చేయాలి అనుకుంటున్నారు. కాబట్టి ప్రియా వాళ్ళ కుటుంబానికి పెళ్లికి ఇల్లు కావాలి. వాళ్ళు మన ఇంటి దగ్గరే వివాహం జరిపించాలి అనుకుంటున్నారు. అందుకే ఈ పెళ్లి జరిగే వరకు మీరిద్దరూ పెదనాన్న ఇంటికి వెళితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. లేదంటే మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పెదనాన్న వాళ్ళు కూడా ఈ నగరంలోనే ఉన్నారు. అక్కడైతే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ పెళ్ళయ్యేంత వరకు మీ గదిని కూడా వాళ్లే వాడుకుంటారు అనగానే ఆ మాటలన్నీ విన్న సుధాకర్ గారికి చాలా కోపం వచ్చింది. అయినా సరే ఆయన తన కోపాన్ని, తన గొంతుని తాను కంట్రోల్ చేసుకుంటూ, మీ అత్తగారి కుటుంబానికి కావాలంటే వేరే ఇల్లు ఎక్కడైనా చూసుకో, పది పదిహేను రోజులకి అద్దెకు తీసుకో, నీకు కావాలంటే మన వీధిలోనే ఒక ఇల్లు ఖాళీగా ఉంది, ఆ ఇల్లు కూడా మన ఇల్లులాగానే పెద్దగా ఉంటుంది అనగానే వివేక్, వద్దు నాన్న, అలాంటి అవసరం ఏమీ లేదు అనగానే సుధాకర్ గారు, అలాంటప్పుడు మేం వేరే వాళ్ళ ఇళ్ళకి ఎందుకు వెళ్ళాలి, మేము ఎక్కడగా అతిథులుగా ఉండాలని అనుకోవడం లేదు అనగానే వివేక్, నాన్న మీరేం మాట్లాడుతున్నారు, ఇలా చేస్తే మా అత్తగారింట్లో నాకు మర్యాద దక్కుతుందా? ప్రియా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇంత పెద్ద ఇల్లు మన దగ్గర ఉంచుకొని వాళ్ళని వేరే వాళ్ళ ఇంట్లో వెతుక్కోమని చెప్తుంటే బాగుంటుందా? ప్రియ కూడా వాళ్ళతో చెప్పేసింది మా ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేద్దామని. మీరే పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ఆ పది రోజులు అక్కడ గడపండి. ఆల్రెడీ నేను నిర్ణయం తీసేసుకున్నాను, నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో అదే చేస్తాను అంటూ వివేక్ అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి లోపల నుంచి ప్రియా గొంతు, వివేక్ గొంతు వినిపించాయి. ఆమెకి అంతా విన్నట్టు అనిపించింది. ప్రియా వివేక్ని పంపించి మాట్లాడించింది. ఈ విషయం సుధాకర్ గారికి అస్సలు నచ్చలేదు. సుశీలమ్మ గారు కూడా చాలా సీరియస్గా ఉన్న భర్తకి ఏం చెప్పినా ఆయన వినలేదు. కానీ ఈరోజు కొడుకు మాటలకి సుశీలమ్మ గారి కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి. నువ్వేం బాధపడకు సుశీల, ఈరోజు నేను అన్నీ సర్దుబాటు చేస్తాను అంటూ సుధాకర్ గారు సుశీలమ్మ గారి భుజం తట్టారు. రెండు రోజుల తర్వాత సుధాకర్ గారు సాయంత్రం వాకింగ్ నుంచి తిరిగి వచ్చేసరికి వివేక్ ఏమీ చెప్పకుండా హఠాత్తుగా కుటుంబంతో కలిసి పెళ్లి షాపింగ్ కోసం తన అత్తగారింటికి వెళ్ళాడని, వారం రోజుల తర్వాత రావచ్చని సుశీలమ్మ గారు చెప్పారు. భార్య మాటలు వింటూ సుధాకర్ గారు నవ్వుతూ ఇలా అన్నారు, రిటైర్ అయ్యాక అన్ని సౌకర్యాలతో సంతోషంగా గడపాలని మనం ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇంటిని మనల్ని వదిలేసి వెళ్ళమంటున్నారు వాళ్ళు. అయితే పర్వాలేదు, నేను వాళ్ళకంటే ఏం తక్కువ కాదు. నేను వాళ్ళ నాన్నని. నేను వాళ్ళకంటే రెండాకులు ఎక్కువే చదివాను. నేను బ్రతుకున్నంత వరకు నీకు ఎలాంటి ఇబ్బంది కలగనివ్వను అంటూ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్లారు. వారం రోజుల తర్వాత వివేక్ తన కుటుంబంతో తిరిగొచ్చేసరికి డోర్ లాక్ చేసుంది. వాచ్మెన్ కూడా బయటే కూర్చునున్నాడు. వాళ్ళని చూడగానే వాచ్మెన్ దగ్గరకు వెళ్ళాడు. వాచ్మెన్ వివేక్ చేతికి ఒక లెటర్ ఇచ్చాడు. వివేక్ ఆ లెటర్ని తెరిచి చదవగానే అది తన తండ్రి సుధాకర్ గారు తన కోసం రాసింది అని తెలిసింది. ప్రియ చెప్పింది, మీ నాన్నకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? మనం ఊరు నుంచి ఈరోజు వస్తామని వాళ్ళకి తెలియదా? ఇప్పుడు వాళ్ళు బయటికి ఎలా వెళతారు? నేను సెలవు పెట్టి ఇల్లంతా ఇప్పుడు శుభ్రం చేసుకోవాలా అంది ప్రియ. వెంటనే వివేక్, మా నాన్న నాతో కూడా ఏమీ చెప్పలేదు, అసలు ఈ లెటర్లో ఏముందో ముందు చదవని అంటూ లెటర్ ఓపెన్ చేశాడు. లెటర్లో, బాబు వివేక్, నీ చేతిలో ఒక ఇంటి తాళాలున్నాయి. మీ వస్తువులన్నీ ఈ ఇంట్లో నుంచి మేము ఆ ఫ్లాట్కి షిఫ్ట్ చేసేసాము. నేను చాలా కాలం క్రితం ఒక ఫ్లాట్ కొన్నాను. ఆ విషయం నీకు చెప్పలేదు. అది కూడా చాలా మంచి ఏరియాలో ఉంది కాబట్టి మీకు అది ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు గనక ఆ ఫ్లాట్ నచ్చకపోతే మీ ఇష్ట ప్రకారం మీరు ఇంకో ఇల్లు కొనుక్కోండి. మీరిప్పుడు నిలబడి ఉన్న ఈ ఇల్లు నాది, స్వయంగా నేను కట్టిన ఇల్లు. ఇది ఎప్పటికీ మాదే. మమ్మల్ని ఎవ్వరూ దీంట్లో నుంచి బయటకు పంపించలేరు. ఈ ఇంట్లో నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో నేను మీ అమ్మ నిర్ణయించుకుంటాం. అంతే తప్ప మీరు మీ భార్య మీ నిర్ణయాలన్నీ మా మీద రుద్దడానికి వీల్లేదు. ఇన్ని రోజులు మీ అమ్మ మీతో సంతోషంగా ఉంటుందని నేను అన్నీ సహిస్తూ వచ్చాను. కానీ మీ ఇద్దరి ప్రవర్తనలు మీ తల్లికి కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఇక నేను అది తట్టుకోలేను. నీ భార్యకి ఇంటిని అలంకరించడం అంటే చాలా ఇష్టం కదా, అయితే ఆమెను తన సొంత డబ్బులతో ఒక సొంత ఇల్లు కొనుక్కొని తన ఇష్టం వచ్చినట్టు అలంకరించుకోమ్మను. ఇది మా కలల ఇల్లు. మేమిక్కడ మా పిల్లలతో మనవళ్లతో మనవరాళ్లతో కలిసి జీవించాలని ఎంతో ఆశపడి కట్టుకున్న ఇల్లు. కానీ బహుశా దేవుడు దాన్ని ఆమోదించలేదు. మాతో కలిసి ఉండడానికి మీరు ఇష్టపడడం లేదు కాబట్టి ఈ ఇంట్లో మీతో కలిసి ఉండడానికి ఇప్పుడు మేము ఒప్పుకోవడం లేదు. మీరు కావాలనుకుంటే నేను మీకోసం కొన్న ఆ ఫ్లాట్లో ఉండండి, లేదంటే ఆ తాళాలు కూడా నాకు తిరిగి ఇచ్చేయండి. తల్లిదండ్రులుగా మేము మా ఆత్మగౌరవాన్ని కోల్పోలేము. మా తరువాత ఈ ఇల్లు ఒక వృద్ధాశ్రమంగా మారుతుంది. నేను ఆల్రెడీ ఇంటిని ట్రస్ట్ పేరు మీద రాసేశాను. ఈ ఇంటిపై మీకు ఎలాంటి హక్కు ఎప్పటికీ ఉండదు.
ఈ విషయాన్ని నేను మీ చెల్లికి కూడా చెప్పాను. ఆమె కూడా నా నిర్ణయం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేసింది. నువ్వు కూడా సంతోషంగానే ఉండుంటావని ఆశిస్తున్నాను. సంతోషంగా ఉండకపోయినా సరే మాకు ఎలాంటి పట్టింపు లేదు. మా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు. వివేక్ లెటర్ చదవడం ముగించగానే ఇద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. ఇక ఆ నెల నుంచి ఇంట్లో సరుకులు, ఇంటి ఖర్చులు, పిల్లల స్కూల్ ఫీజులు, అన్ని ఖర్చులు వివేక్ మీదే పడ్డాయి. అప్పుడు ప్రియ కోపంగా, మీ నాన్నగారు ఇంత ముక్కుసూటి మనిషి అని నేను అనుకోలేదు. మీరు చెప్తూనే ఉన్నారు మీ నాన్నగారి స్వభావం గురించి. అయినా సరే నాకే అర్థం కాలేదు. ఈ ముసలాళ్ళు ఆ ఇంటి నుంచి మనల్ని బయటకు తోసేసి ఈ రద్దీ ప్రాంతంలో రెండు గదుల అపార్ట్మెంట్ మనకి ఎలా ఇస్తారు? మనం అంత పెద్ద ఇల్లు వదిలి ఈ ఇంట్లో ఎలా బ్రతుకుతాం? నాకు చాలా పెద్ద ఇల్లు కావాలి, అన్ని సౌకర్యాలు ఉన్న ఇల్లు కావాలి. వివేక్ వింటున్నావా లేదా అంటూ కోపంగా అడిగింది ప్రియ. వివేక్ కోపం కట్టలు తెంచుకోవడంతో ప్రియని లాగపెట్టి కొట్టాడు. నీ వల్లే ఇదంతా జరిగింది. నీ దురాశ ఇప్పటికి కూడా అంతమయ్యేటట్టుగా కనిపించడం లేదు. నీ దురాశ ఫలితమే ఇప్పుడు మనం చూస్తున్నది. అరే, కనీసం ఈ ఇల్లైనా మా నాన్నగారు నాకు ఇచ్చారు. లేకపోతే మన తలపై కనీసం కప్పు కూడా లేకుండా రోడ్డును పడేవాళ్ళం. మా నాన్న ఆ ఇంట్లో వృద్ధాశ్రమం పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. ఒక్కసారి మా నాన్న నిర్ణయించుకుంటే ఎవ్వరి మాట వినరు. ఇప్పుడు మా నాన్న మనతో సంబంధాలు కూడా తెంచేసుకున్నాడు అంటున్న వివేక్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆ కన్నీళ్లు పశ్చాత్తాపంతో వచ్చినవా లేదంటే అంత పెద్ద ఇంటిని పోగొట్టుకోవడం వల్ల వచ్చినవో ఎవ్వరికీ తెలియదు. తండ్రి ఆస్తి చివరికి కొడుక్కి మాత్రమే చెందుతుంది అంటూ ప్రియ రెచ్చిపోయింది. వెంటనే ప్రియ వివేక్ చెల్లెలు నందినికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పింది. వెంటనే నందిని, వదినా, మీ చర్యలకు ఫలితమే మీరిప్పుడు అనుభవిస్తున్నారు. రిటైర్మెంట్ తరువాత మా నాన్న మీ అందరితో కలిసి ప్రశాంతంగా జీవించాలి అనుకున్నారు. కానీ మా నాన్నగారి మౌనాన్ని మీరు తప్పుగా ఉపయోగించుకున్నారు. మా నాన్నని మీరు ఎందుకు తక్కువ అంచనా వేశారు? పిల్లలకి చదువులు చెప్పించి తమ లక్ష్యాలను చేరుకునేలా చేయగలిగిన తండ్రి నేరం చేస్తే పిల్లల్ని శిక్షించడానికి ఏమాత్రం ఆలోచించడు. మీరు ఏదైతే లభించిందో దాంతో సంతోషంగా ఉండండి. లేకపోతే అది కూడా మా నాన్న తిరిగి లాగేసుకుంటాడు. మా నాన్నగారు మీతో సంబంధాలు తెంచేసుకున్నారు కాబట్టి ఇక నేను కూడా మీతో సంబంధాల్ని కొనసాగించాలి అని అనుకోవడం లేదు. నాకు అస్సలు ఇష్టం లేదు మీతో సంబంధం కలిగి ఉండడం. మా అమ్మా నాన్నలతో మీ సంబంధం మెరుగుపడినప్పుడే నాతో కూడా మీరు మాట్లాడండి అంటూ నందిని ఫోన్ కట్ చేసేసింది. వివేక్ నిశ్శబ్దంగా తన కుటుంబంతో ఆ ఇంట్లో నివసించడం మొదలుపెట్టాడు.
ప్రియా కూడా నిశ్శబ్దంగా ఆ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ ఇంటి ఖర్చులన్నీ సుధాకర్ గారే భరించారు. ఇప్పుడు ఆ ఖర్చులన్నీ వివేక్ పైనే పడ్డాయి. ఆ తర్వాత మెల్లమెల్లగా ఇద్దరి పరిస్థితులు విషమించడం ప్రారంభించాయి. ఇంతకు ముందు అంత పెద్ద ఇంట్లో తల్లిదండ్రులతో గడపడానికి వివేక్ టైమే దొరికేది కాదు. ఈరోజు అంత చిన్న ఇంట్లో వివేక్ ఎవ్వరూ లేనట్టుగా బోర్గా ఫీల్ అవుతున్నాడు. ఒక నెల తర్వాత సుధాకర్ గారు, సుశీలమ్మ గారు టూర్ నుంచి ఇంటికి తిరిగొచ్చినప్పుడు ఆ విషయం తెలిసిన వివేక్ కూడా సాయంత్రం తల్లిదండ్రులను కలవడానికి వచ్చాడు. సుశీలమ్మ గారు తన కొడుకును చూసి చాలా సంతోషించి కొడుకు కోసం కూడా టీ తయారు చేశారు. వెంటనే టీ తెచ్చి వివేక్ ఇచ్చారు. వివేక్ కళ్ళ నుంచి కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. తల్లిదండ్రుల పాదాలు పట్టుకుని క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టాడు. అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. నాకు బంధాల యొక్క ప్రాముఖ్యత అర్థం కాలేదు. నేను మీ నుంచి దూరంగా ఉన్నప్పుడే నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది అనగానే సుధాకర్ గారు మాట్లాడుతూ, బాబు, ఈరోజు నువ్వు ఏదైతే సత్యం గ్రహించావో అది నీ భవిష్యత్తుకు మంచి చేస్తుంది. కనీసం ఒకరితో ఒకరు అప్పుడప్పుడు కలుసుకొని ఫార్మాలిటీగా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే మన తండ్రి కొడుకుల బంధం నిలబడుతుంది. రిలేషన్స్లో కొంచెం దూరం ఉంటేనే బాంధవ్యాలు మెరుగుపడతాయి. మనిద్దరం ఇప్పుడుంటున్నట్టుగానే ఉండడం మంచిది. మేం మీ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇప్పుడు మీరు మా విలువల్ని అర్థం చేసుకొని మాకు దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విషయం నాకు చాలా నచ్చింది. ఈ విషయం కనుక నాకు ముందే తెలుసుంటే నేను ఎప్పుడో మిమ్మల్ని దూరం పెట్టేవాణ్ణి. ఫిజికల్గా ఎంత దూరంగా ఉన్నా మానసిక సంబంధాల్లో మాత్రం దూరం ఉండకూడదు. నా నా ఆత్మగౌరవాన్ని పణంగా పెట్టి మీతో ఇంకా కలిసి నేను జీవించలేను. నా భార్య కళ్ళల్లో పదే పదే నీళ్లను నేను చూడలేను. నా కోడలు నా భార్యని అవమానిస్తూ ఉంటే నేను భరించలేను. మీరు నా మాటలన్నీ అర్థం చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను అనగానే వివేక్ చెమ్మగిల్లిన కళ్ళతో, మీరు చెప్పింది నిజమే నాన్న, నేను మీ ప్రతి మాటను అర్థం చేసుకున్నాను. ప్రియ తరపున నేను మీకు క్షమాపణలు చెప్తున్నాను. ఆమె తన తల్లిదండ్రుల ఇంటితో చాలా అనుబంధంగా ఉంటుంది. ఆమె తన తల్లిదండ్రుల్ని చాలా ప్రేమిస్తుంది. మీ నుంచి నేను ఎప్పుడు దూరమయ్యానో కూడా నాకు తెలియలేదు. ప్రియ మాయలో పడి అమ్మ విషయంలో నేను చాలా తప్పులు చేశాను అనగానే సుశీలమ్మ గారు మాట్లాడుతూ, వివేక్, ఇందులో కోడలు తప్పేమీ లేదు. ఆమె తన తల్లిదండ్రుల గురించి ఖచ్చితంగా ఆలోచిస్తుంది, బాధ్యత కలిగి ఉంటుంది. అయితే నీ మీదే నాకు కంప్లైంట్స్ ఉన్నాయి. తొమ్మిది నెలలు నిన్ను నా కడుపులో మోసాను, పెంచి పెద్ద చేశాను. నువ్వు నా సొంత రక్తం.
అప్పుడు నా గురించి నువ్వెందుకు ఆలోచించలేదు, నువ్వెందుకు పట్టించుకోలేదు అనగానే, అమ్మా నన్ను క్షమించు అన్నాడు వివేక్. ఇక మీదట ఎలాంటి తప్పు నా నుంచి జరగదు అని చెప్పాడు. వివేక్ వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వాళ్లతో కూర్చుని టీ తాగుతూ కాసేపు మాట్లాడేవాడు. పండగలకి మొత్తం కుటుంబం వచ్చి రెండు మూడు రోజులు తల్లిదండ్రులతోనే గడిపేవారు. ప్రియ కూడా మెల్లమెల్లగా తన తప్పులు తెలుసుకుంది. తన మొండితనం, పొగరు వల్ల తను చాలా నష్టపోయాను అన్న విషయం తనకు అర్థమైంది. మనం నిద్రలేచినప్పుడే ఉదయం అవుతుంది అని పెద్దవాళ్ళు సరిగ్గానే చెప్పారు. ప్రియ ఇప్పుడే మేల్కొంది. సంబంధాలకి, బాంధవ్యాలకి ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టింది. మన సంబంధాల్లో కూడా కొంత సాన్నిహిత్యాన్ని పెంచుకోవడానికి కొంత దూరం మంచిదే. ఎందుకంటే బంధాన్ని లాంఛనప్రాయంగా కాకుండా హృదయపూర్వకంగా ఆస్వాదించాలి. కానీ ఈ జనరేషన్ పిల్లలు బంధాలని ఫార్మాలిటీస్ లాగా చూస్తున్నారు. అందుకే సుధాకర్ గారు తన కొడుకుని కోడల్ని దూరం పెట్టి వాళ్ళిద్దరికీ సరైన గుణపాఠం చెప్పారు. వారికి బంధాల విలువేమిటో తెలిసొచ్చేలా చేశారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుధాకర్ గారు కొడుకు కోడలికి బుద్ధి చెప్పడానికి ఎంచుకున్న దారి మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు.